Welcome back to our channel. ఈరోజు కొర్రలు పొట్టు పెసరపప్పుతోటి నేను హెల్దీ దోశ వేశాను. ఏ విధంగా చేశానో ఒకసారి చూద్దాం. ఒక బౌల్ తీసేసుకొని అందులో ఒక కప్పు పొట్టు పెసరపప్పు వేసుకోవాలి. అలాగే ఒక కప్పు కొర్ర బియ్యం వేసుకోవాలి. ఈ దోశ చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. అలాగే ఇప్పుడు ఒక కప్పు రైస్ తీసుకోవాలి. తీసుకొని వీటిని మొత్తం ఒకసారి ఆ విధంగా కలపాలి. రైసు, కొర్రలు, పొట్టు పెసరపప్పు వాటర్ వేసి ఒకటి లేదా రెండు సార్లు శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత నానడానికి సరిపడా వాటర్ పోసి ఆరు ఏడు గంటల పాటు అయితే మనం వీటిని నానపెట్టేసుకోవాలి. అప్పుడే దోశ మంచిగా స్మూత్గా వస్తుంది. నానిన తర్వాత ఒకసారి దో చూడండి, ఇవి అయితే కొర్రలు, పప్పు, రైసు అయితే ఏడెనిమిది గంటల వరకు నానిపోయినాయి. వీటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. పప్పు, కొర్రలు, రైస్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక నాలుగు పచ్చిమిర్చీలు వేసుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఐదు ఆరు వేసుకోవచ్చు. అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. ఒక చెంచాడు జీలకర్ర వేసుకొని పిండిని గ్రైండ్ చేసుకోవాలి. పిండి అన్నది చాలా మెత్తగా పట్టాలి, అప్పుడే దోశ చాలా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక అర చెంచాడు ఉప్పు వేసుకొని బాగా కలపాలి. కలిపి ఒక పది నిమిషాల పాటు పిండిని పక్కన పెట్టేసుకోండి. పెట్టేసిన తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక గరిటెడు పిండి వేసి దోశని రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు దోశ కొంచెం సేపు కాలిన తర్వాత చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని దోశని మంచిగా ఎర్రగా కాలనివ్వాలి.
చూడండి, ఈ దోశ అన్నది ఈ విధంగా మంచి కలర్కి రావాలి. అంతే అండి. ఎన్ని దోశలు అంటే అన్ని దోశలు వేసుకొని ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. కొర్రలు చాలా హెల్దీ అన్నమాట. ఇది ఏ చట్నీతో తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా సింపుల్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపో.